ఇండస్ట్రీలో నీ పని అయిపోయింది ఎన్టీఆర్ అంటూ వార్ 2 టీజర్పై షాకింగ్ కామెంట్స్ చేసిన ప్రభాస్. ప్రభాస్ ఇలాంటి కామెంట్స్ చేయడంతో ప్రతి ఒక్కరూ ఎంతగానో షాక్కి గురైపోతూ ఉన్నారట. తన స్నేహితుడైనటువంటి ఎన్టీఆర్ గురించి ప్రభాస్ ఇలా కామెంట్స్ చేయడం ఏంటి అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ గురించి ఎంత చెప్పినా చాలా తక్కువగానే అవుతుంది. ఎన్టీఆర్ మాత్రం ఎంతో అద్భుతంగా సినిమా రంగంలో ఆచితూచి అడుగులు వేస్తూ ముందుకు విజయవంతంగా సాగిపోతూ ఉన్నాడు. అయితే మరి అలాంటి ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకలు అంగరంగ వైభవంగా ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఎంత సందడిగా జరుపుకున్నారో మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఆయన యొక్క బర్త్డే గ్రాండ్గా జరుగుతున్న నేపథ్యంలో వార్ 2 చిత్ర బృందం వార్ 2 మూవీ నుంచి అభిమానుల కోసం ఒక గ్రాండ్ టీజర్ని రిలీజ్ చేసింది. దీంతో అభిమానులు సైతం ఈ యొక్క వార్ 2 టీజర్ని చూసి ఎంతగానో ఫిదా అయిపోయారు. అయితే వార్ 2 టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ప్రభాస్ ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ వెంటనే ఈ టీజర్ని వీక్షించారట. ఇక ప్రభాస్ ఎన్టీఆర్ గురించి ఈ వార్ 2 టీజర్ గురించి మాట్లాడుతూ, యంగ్ టైగర్ Jr ఎన్టీఆర్ స్టార్ట్ చేసినటువంటి వాయిస్ ఓవర్తో వచ్చిన డైలాగ్ నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. అది మాత్రమే కాకుండా ఆ తర్వాత హృతిక్ రోషన్, ఎన్టీఆర్ ఎలివేషన్స్ అలాగే ఫైట్ సీన్స్ అన్నీ కూడా నాకు గూస్ బంప్స్ తెప్పించేశాయి. అన్నింటికి మించి నా కళ్ళు నిన్ను ఎప్పటి నుంచో వెంబడిస్తున్నాయి కబీర్ అంటూ Jr ఎన్టీఆర్ చెప్పడం, ఆ గాంభీరమైనటువంటి వాయిస్ వింటే నాకైతే ఒళ్ళు పులకరించిపోయింది. ఇక ఈ టీజర్తోనే నేనైతే సినిమాల్లోకి మునిగిపోయాను అంటూ హాలీవుడ్ని తలపించేలాగా, హాలీవుడ్ని సైతం మించిపోయేలాగా ఈ టీజర్ ఉంది అంటూ ఇండస్ట్రీలోనే ఈ టీజర్ మాత్రమే కాదు ఈ మూవీ కూడా మిగిలిపోయి రికార్డ్స్ స్థాయిని పెంచుతుంది అంటూ నా నమ్మకమని ప్రభాస్ వార్ 2 టీజర్ గురించి అలాగే ఎన్టీఆర్ గురించి చెప్పుకువచ్చారట. ఇక దీంతో అభిమానులందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారట.